Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మూసీ నదికి పోటెత్తిన వరద, ముసారంబాగ్ బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేత. రష్యాలో భారీ భూకంపం, సునామీ హెచ్చరిక జారీ చేసిన అధికారులు. జగన్ మళ్లీ సీఎం అయితే పాలన అమరావతి నుంచే, సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం. పలమనేరు పట్టణంలో ఏనుగు హల్చల్, భయాందోళనకు గురవుతున్న గ్రామస్తులు. హైదరాబాద్లోని జంట జలాశయాలైన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లను ఎత్తివేయడంతో మూసీ నదికి వరద పోటెత్తుతోంది. ప్రవాహ ఉధృతి పెరగడంతో ప్రమాదకర స్థాయికి చేరడంతో అధికారులు కీలకమైన మూసారాంబాగ్ బ్రిడ్జిని మూసివేశారు. దీంతో నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటు మూసారాంబాగ్ బ్రిడ్జిపై నుంచి వరద నీరు ప్రవహించడం మొదలైంది. దీంతో అప్రమత్తమైన మలక్పేట్ ట్రాఫిక్ పోలీసులు ముందస్తు జాగ్రత్తగా చర్యలు చేపట్టారు. బ్రిడ్జికి ఇరువైపులా బారికేడ్లను ఏర్పాటు చేసి వాహనాల రాకపోకలను పూర్తిగా అయితే నిలిపివేసినట్లు సమాచారం. ముసారాంబాగ్ మార్గాన్ని మూసివేయడంతో వాహనాలను గోల్నాక బ్రిడ్జి వైపు మళ్లించారు. అధికారులు జంట జలాశయాల గేట్లను మరింతగా ఎత్తివేశారు. అయితే ఉస్మాన్ సాగర్ 5 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 3000 క్యూసెక్కుల నీటిని, హిమాయత్ సాగర్ 4 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 5000 క్యూసెక్కుల నీటిని మూసీ నదిలోకి విడుదల చేశారు. ఈ భారీ ప్రవాహం కారణంగా Narsingi outer ring road service రోడ్డుతో హిమాయత్ సాగర్లోని సర్వీస్ రోడ్డును కూడా మూసివేశారు.
రష్యా తూర్పు తీరంలోని కమచ్కత్కా ద్వీపంలో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై 7.4గా నమోదైనట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే ప్రకటించింది. ఈ శక్తివంతమైన భూకంపం నేపథ్యంలో అధికారులు సమీప తీర ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేయడంతో ప్రజలు ఆందోళనకు గురయ్యారు. యుఎస్జీఎస్ వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే కమచ్కత్కా ప్రాంత పరివాహక కేంద్రమైన పెట్రోపావ్లన్స్కు కమచుట్స్కీ నగరానికి తూర్పున 111 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 39.5 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూకంపం సంభవించిన వెంటనే పసిఫిక్ సునామీ హెచ్చరికలైతే కేంద్రం అప్రమత్తమైంది. భూకంప కేంద్రానికి 300 కిలోమీటర్ల పరిధిలో రష్యా తీర ప్రాంతాలైన ప్రమాదకరమైన అలలు విరుచుకుపడే అవకాశాలుందని హెచ్చరిస్తుంది.
అయితే భూకంప తీవ్రతను యుఎస్జిఎస్ తొలుత 7.5గా అంచనా వేసినప్పటికీ తరువాత దానిని 7.4కు సవరించింది. గత జూలై నెలలో కూడా ఇదే ప్రాంతంలో 8.8 తీవ్రతతో అత్యంత శక్తివంతమైన భూకంపం సంభవించిన విషయం తెలిసిందే. ఆ సమయంలో పసిఫిక్ అంతటా సునామీ అలలు ఎగసిపడ్డంతో హవాయి నుంచి జపాన్ వరకు పలు దేశాలు తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. ఏపీ రాజధాని విషయంలో వైసీపీ తన వైఖరిని స్పష్టం చేసింది. భవిష్యత్తులో వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతి నుంచే పరిపాలన సాగిస్తారని ఆ పార్టీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. విశాఖ నుంచి విశాఖపట్నం వెళ్లే ఆలోచన లేదని, అమరావతి రాష్ట్ర రాజధానిగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. గతంలో మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకురావడానికి గల కారణాలను సజ్జల తెలిపారు. అమరావతి నిర్మాణానికి సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని చంద్రబాబే చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అంత పెద్ద మొత్తంలో భారం మోయలేదనే ఉద్దేశంతోనే జగన్ మూడు రాజధానుల ఆలోచన చేశారు. అందులో అమరావతి కూడా ఒకటి అని పైన పేర్కొన్నారు. 2024 ఎన్నికల్లో గెలిచి ఉంటే జగన్ తప్పకుండా విశాఖ నుంచి పాలించేవారని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని అన్నారు. ఈ విషయంపై ఇటీవల జరిగిన సమావేశంలో జగనే స్వయంగా స్పష్టత ఇచ్చారని గుర్తు చేశారు. 2019కి ముందు జగన్ కు మూడు రాజధానుల ఆలోచన లేదని సజ్జల తెలిపారు. రాజధానికి ప్రభుత్వం భూమి అయితే మంచిదని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో చెప్పారని, అందుకే ఆయన అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నారని తెలిపారు. అమరావతిలో కొత్తగా భవనాలు నిర్మించాల్సిన అవసరం లేదని, ప్రస్తుతం ఉన్న సచివాలయ పరిపాలనకు సరిపోతుందని అభిప్రాయపడ్డారు. ఇటు గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం కలిపి ఒక మెగా సిటీగా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని ఆయన సూచించారు.
ఈ సందర్భంగా ప్రస్తుత ప్రభుత్వంపై సజ్జల విమర్శలు చేశారు. తమ పార్టీ నాయకులపై ఉద్దేశపూర్వకంగా కేసులు పెడుతున్నారని ఆరోపించారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తామనే విషయాన్ని అధికారులు గుర్తుంచుకోవాలని, వారికి ఖచ్చితంగా హెచ్చరికలు ఇవ్వాల్సి ఉంటుందని వ్యాఖ్యానించారు. తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు చేసిన వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా మారాయి. ఇందిరమ్మ గృహ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. తాను హామీలు ఇవ్వబోనని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరిగి గెలుస్తుందో లేదో తనకు తెలియదని జూపల్లి అన్నారు. పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందో లేదో తెలియని కారణంగా ప్రజలకు భవిష్యత్తులో నెరవేర్చలేని హామీలు ఇవ్వడం సరైంది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. హామీలు ఇవ్వకపోయినా నియోజకవర్గ ప్రజలకు అవసరమైన పనులను నిజాయితీగా చేసి చూపిస్తామని స్పష్టం చేశారు.
కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నో మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చింది స్కీమ్ ఇస్తుందో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా చెప్తా. మరి ఎవరు ఇస్తారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు నా వంతు ప్రయత్నం చేస్తా, కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నో మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చింది స్కీమ్ ఇస్తుందో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా చెప్తా. మరి ఎవరు ఇస్తారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు నా వంతు ప్రయత్నం చేస్తా, కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నో మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చింది స్కీమ్ ఇస్తుందో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా చెప్తా. మరి ఎవరు ఇస్తారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగిన.
చిత్తూరు జిల్లాలోని పలమనేరు పట్టణంలో సత్యనారాయణ స్వామి గుడి సమీపంలో ఒక ఒంటరి ఏనుగు హల్చల్ చేస్తుంది. ఏనుగును అడవిలోకి మళ్లించే ప్రయత్నంలో ఉన్న అటవీశాఖ అధికారి ఎఫ్ఆర్ఓ సుకుమార్పై ఏనుగు దాడి చేసింది. ఏనుగు జనావాసాల మధ్యకు రావడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అటవీశాఖ అధికారులు ఏనుగును తిరిగి అటవీ ప్రాంతం వైపు మళ్లించడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏనుగు వచ్చింది బైపాస్ లేక మన ఇదులా పాతూరు ఆడ పాతూరు దగ్గర వచ్చింది.
యాడ నుంచి యాడ ఎక్కిపోతుందో కూడా తెలియదు. ఇది ఎంత స్పీడ్గా పోతుంది చూడు.
పోతా ఉంది పోతుంది భయ్, ఉంది భయ్ ఈడే. సర్లే ఉండాలి, అయినా బాగుంటుంది.
చూద్దాం, పరిగెత్తాలా, వస్తే పరిగెత్తాల్సిందే, వస్తే పరిగెత్తాలా.
50 ఏనుగు వచ్చింది బైపాస్ లేక మన ఇదులా పాతూరు ఆడ పాతూరు దగ్గర వచ్చింది.
యాడ నుంచి యాడ ఎక్కిపోతుందో కూడా తెలియదు. ఇది ఎంత స్పీడ్గా పోతుంది చూడు.
పోతా ఉంది పోతుంది భయ్, ఉంది భయ్ ఈడే.
ఖమ్మం జిల్లా బ్యూరో రిపోర్టర్ సాంబశివరావుపై పోలీసులు అక్రమంగా కేసు నమోదు చేయడాన్ని రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఖండించారు. జిల్లాలో యూరియా అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే యూరియా అందించలేదని సర్కారు రైతులు, అలాగే రైతు సంఘాలు నాయకులు, జర్నలిస్టులపై కేసు నమోదు చేస్తూ నిర్బంధించడం, ప్రయోగించడంపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో ఇలా ప్రశ్నించే వారిని కేసులు, నిర్బంధాల పేరుతో భయపెట్టాలనుకోవడం దుర్మార్గమని ఆయన పేర్కొన్నారు. సాంబశివరావుపై పెట్టిన కేసును తక్షణం ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు.
ఒక సూచన ఇవ్వడం జరిగింది. మన పిల్లలందరూ కూడా మన కమ్యూనిటీ పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాలు అన్ని వర్గాల పిల్లలు కూడా అమెరికా సంబంధాలు ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత 6 నెలలకో 1 ఇయర్కో 2 ఇయర్స్కో ఇబ్బందులు అవుతున్నాయి సంబంధాలు. వాళ్ళ అమ్మాయి ఇక్కడ, అబ్బాయి అక్కడ, లేదా అబ్బాయి అమ్మాయి అక్కడ, అబ్బాయి ఇక్కడ ఉంటే కమ్యూనికేషన్స్ తెగిపోయి ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం కూడా ఒక షెల్టర్ పెట్టమని చెప్పాను నేను ప్రతి స్టేట్లో. అది మనం కమ్యూనిటీ డీల్ చేయమని చెప్పాను. మిగతా అందరి కోసం మన కమ్యూనిటీ వాళ్ళు, మన స్నేహితులు, మన మిత్రులు ఈ జిఎంఏ ద్వారా కానీ, ఆటా ద్వారా కానీ, ఆప్తా ద్వారా కానీ, ఇట్లా ఆప్తా ద్వారా ఇవన్నీ డీల్ చేసేసి ఒక్కొక్కరి సమస్యలు సాల్వ్ చేయండి. వాళ్ళు ఇక్కడ తల్లిదండ్రులు బాధపడకుండా చూడండి, అక్కడ పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా సమన్వయం చేసి సెటిల్ చేయండి. ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా ముందు పడండి అని ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నా దగ్గర చాలా మంది అమెరికాలో ఉన్నారన్న మా సన్మానం చేయాలి.
ఉండండి అని అంటే దేనికయ్యా అంటే మీరు అమెరికా పోయేసారు అంటే అమెరికా పోయేస్తే సన్మానం చేస్తారని అని నేను అన్నా. వద్దయ్యా, నేను ఎట్లాగో చేస్తూనే ఉన్నా, అది కొత్త కొత్త ఏం కాదు కదా. కుల పని అనేది ఎట్టి పరిస్థితుల్లో ఈ కులంలో పుట్టినందుకు నేను ఒక అదృష్టవంతునిగా భావిస్తూ ఈ కులానికి సేవ చేయాలి. నేను ఖచ్చితంగా బాధ్యత నా మీద ఉంది. ముందు నా ఇల్లు, నా కుటుంబం, కుటుంబం తర్వాత కులం, కులం తర్వాత స్నేహితులు, మిగతా అందరి కులస్తుల్ని కలుపుకుంటూ పోతేనే మన జన్మ సఫలీకృతమవుతుంది. మనం ఎన్నుకున్న లక్ష్యం రాజకీయం కానీ అభివృద్ధి కానీ సాధ్యమవుతుంది. ఆ ప్రయత్నం.
కాకినాడ జిల్లాలోని పెద్దాపురం పట్టణంలో టీడీపీ సూపర్ 6 విజయోత్సవ సభ నిర్వహించింది. ఈ సభకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నిర్వాహక కార్యదర్శి రాజా సూరిబాబు నేతృత్వం వహించారు. సభలో భాగంగా నియోజకవర్గ గ్రీవెన్స్ నిర్వహించారు. పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సూపర్ 6 పథకం విజయవంతంగా అమలు చేయబడిందని పేర్కొన్నారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి.
వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ మన నియోజకవర్గంలో మన పార్టీని నడిపించే పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరి మనందరికీ కూడా నమస్కారం, పత్రికా అభినందనలు. చాలా సంతోషం ఈరోజు. మరి మనం ప్రతి శుక్రవారం కూడా మనం మీటింగ్ పెట్టుకుని గ్రీవెన్స్ తీసుకుని మనం ఏదైతే సమస్య ఉందో సమస్య డిస్కస్ చేస్తున్నాం మనం. ఈరోజు మరి మన సూరిబాబురాజు గారు నేను పెడతానని చెప్పి ముందుకు వచ్చి ఇవాళ పెద్దాపురం లాంటి దగ్గర మరి పెట్టిన మీటింగ్కి అందరూ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ మన నియోజకవర్గంలో మన పార్టీని నడిపించే పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన నాయకులు.
జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం పార్టీ అధినేత కాసాని శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. మొదటి సభ్యత్వాన్ని జేఎస్టీ యూఈసీ రాష్ట్ర అధ్యక్షుడు గోలుకొండ రత్నంకు కేఎస్ఆర్ గౌడ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలపై అమ్మవారి దయ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. ప్రజలారా, అమ్మలగన్న అమ్మ కట్టమైసమ్మ హైదరాబాద్లో నడిబొడ్డున ట్యాంక్ బండు కింద ఉన్నటువంటి కట్టమైసమ్మ గుడిలో ఈరోజు జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సభ్యత్వ బుక్కులని పూజ చేసి కార్మికుల సంక్షేమం కోసము, కార్మికుల అభివృద్ధి కోసము, పేదలు లేని సమాజ నిర్మాణం కోసము అమ్మ దీవెనలు ఉండాలని కోరుకుంటూ కోలుకుంట రత్నం గారు ఈరోజు అలా పూజ నిర్వహించారు. వారి ఆధ్వర్యంలో తెలంగాణ మొత్తంలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం JSTUC Jai Swaraj trade unions council కార్యక్రమం జరగాలని, ప్రతి కార్మికుడికి అభివృద్ధి, సంక్షేమం, 250 గజాల ఇంటి స్థలం, ఆరోగ్య కార్డు, ప్రతిరోజు పని, విద్య, వైద్యం, పిల్లల ఆరోగ్యం అన్నీ అందే విధంగా పోరాటాలు జరగాలని, అమ్మ దీవెనలు ఉండాలని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ ఆ విధంగా ముందుకు పోతున్నది. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ మాటలు కృష్ణమోహన్ గారు, మిగతా రాష్ట్ర నాయకులు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 17వ రోజు వైభవంగా విమానోత్సవ సేవ నిర్వహించడం జరిగింది. స్వామివారు చాపారంపై కాణిపాకం పురవీధుల్లో ఊరేగించారు. విమాన ఉత్సవ సేవ కార్యక్రమానికి ఉభయదారులుగా కేఆర్ గణపతి కుటుంబ సభ్యులు, దేవస్థానం సభ్యులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఆలయ ఈవో పెంచల కిషోర్, ఆలయ అధికారులు, విమానోత్సవ వాహన ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు. కూకట్పల్లిలో జోయాలుకాస్ షోరూం ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ సంస్థ నిర్వాహకులతో కలిసి షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇండియాలో 107వ షోరూంను ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలిపారు. ప్రస్తుతం 11 దేశాల్లో 117 జోయాలుకాస్ షోరూమ్స్ ఉన్నాయని చెప్పారు. ప్రారంభోత్సవ ఆఫర్లో భాగంగా గోల్డ్, డైమండ్ ఆభరణాలపై 50% మేకింగ్ ఛార్జీలు డిస్కౌంట్, ప్రతి కొనుగోలుదారులకు ప్రత్యేక బహుమతి అందిస్తున్నట్టు తెలిపారు. ప్రజలందరూ తమ షోరూంను సందర్శించి నూతన డిజైన్లు ఆస్వాదించమని నిర్వాహకులు ఆహ్వానించారు.
You so much. Which is అందరికీ నమస్కారం. మీ అందరికి కూడా తెలుసు, మన ఏరియాలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నది. మరి ఇవాళ మన మిత్రులు, శ్రేయోభిలాషులు మన మీద ప్రేమతో మన ప్రాంతంలో మంచి నాణ్యమైనటువంటి బంగారం, వజ్రాలు, వెండి, నాణ్యమైనటువంటి సరుకు అమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ షోరూమ్ ఇనాగ్రేషన్ చేసుకోవటం జరిగింది. ఇది 107వ స్టోర్, 107వ బంగారపు షాపు, మీ అందరికీ కూడా తెలుసు. మాల్ 106 షాపులతో బ్రహ్మాండమైనటువంటి టర్న్ ఓవర్ చేస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలకి బ్రహ్మాండమైనటువంటి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తూ బంగారంలో కూడా ఓన్ మైన్స్, ఓన్ డిజైన్స్, పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్స్కి కానీ బంగారం కొనేవాళ్ళకు కానీ ఏ రకమైన డిజైన్ కావాలంటే ఆ రకమైన డిజైన్లో తరుగులు తక్కువ, ఎక్కువగా కూడా ఏంటంటే కరిగి మళ్ళీ తయారు చేస్తే ఎక్కువ నష్టపోతారని అంటారు. అలా కాకుండా లేటెస్ట్ విధానంతో చక్కటి నాణ్యతతో 107 స్టోర్లు రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు, మీ అందరికీ కూడా తెలుసు. అనుభవం, నాణ్యత, కస్టమర్స్ అందరి మనసులు గెలుచుకొని ఈరోజు ఈ స్టోర్ ఓపెన్ చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు. నాకు తెలిసి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంతంలో హైయెస్ట్ సేల్స్ ఉంటుందంటంలో కూడా ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకంటే చక్కటి కాలనీలు, వివాహాల టైంలో కూడా హైయెస్ట్ మ్యారేజెస్ మన కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా ఉంటాయి. హైయెస్ట్ పాపులేషన్ ఉంది కాబట్టి మన ప్రాంత ప్రజలకి నాణ్యమైనటువంటి గోల్డ్, డైమండ్స్ అన్నీ కూడా అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన కస్టమర్స్కి అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు.
ఇవి ఇప్పటివరకు updates. Keep watching Jet News.